దొంగల రాజ్యంలో మూడో భాగం ఇప్పుడు విందాం. నా కూతురు అదృష్టవంతురాలు, వెళ్ళి వెళ్ళి చక్కా ఓ మర్డరర్ చేతిలోనే పడుతోంది అంటూ నిశ్చింతగా నిట్టూర్చింది యశోదమ్మ వాళ్ళు వెళ్ళగానే. సీతేమో మెల్లిగా తండ్రి పక్కన చేరింది. నాన్నా నాన్నా మరే సిగ్గుపడిపోతూ తలంచేసుకుంది. ఏమిటి తల్లి? మరి నా పెళ్ళికి ఆ మెయిన్ బజార్లో లక్ష్మీ సిల్క్ హౌస్ ఉంది చూడు, అక్కడి నుంచే చీరలు తీసుకురావాలి తెలుసా? చక్కా మంచి రంగు బోర్డరు చూసి తీసుకురా. మరేమో నగలు న్యూ జ్యువెలరీ మార్ట్ నుంచే తీసుకురా. ఎన్నాళ్ళ నుంచో కోరికగా ఉంది, ఎర్రరాళ్ళ నెక్లెస్ ఒకటి తీసుకురా, వాటికి మ్యాచింగ్ గాజులు ఉంగరం కూడాను తండ్రి దగ్గర గారాలు పోతూ చెప్పింది సీత. ఏమిటో తల్లి, ఈ బ్యాంకు జాబ్లో చేరాక ఇటువంటి చిన్న చిన్న దొంగతనాలకి టైమే దొరకకుండా పోతోంది. పోనీ ఓ పని చేస్తావేంటి? ఓ రోజు రాత్రి నువ్వు అల్లుడు వెళ్ళి అలా నాలుగు కొట్లు చూసి పెళ్ళికి కావలసిన నగలు బట్టలు కొట్టుకొచ్చుకోకూడదు? అబ్బాయి అంటున్నాడు కూడాను, ఆడవాళ్ళు గుహల్లో కూర్చునే రోజులు పోయాయని. నీకు కాస్త ఎక్స్పీరియన్స్ వస్తుంది. అలాగే నాన్నా అంటూ సిగ్గుతో లోపలికి తుర్రుమంది సీత. కూతురు వెళ్ళిన వైపే మురిపెంగా చూశాడు జోగారావు. ఏమేవ్ అన్నం పెట్టే, మళ్ళా డ్యూటీకి వెళ్ళాలి అంటూ కేకేశాడు జోగారావు. సీత గుహ బయట రాతి మీద కూర్చొని అరమోడ్పు కళ్లతో కలలు కంటోంది. కళ్ల ముందు మనోహరమైన దృశ్యాలు కనబడుతున్నాయి. సీత, ఎంత అందంగా ఉన్నావు! నువ్వు మా గుహలో కడుగు పెట్టాక గుహకే కళ వచ్చిందనుకో. నువ్వు మా గుహకి పూలందేవివి సీతని కౌగిట్లోకి తీసుకుని అంటున్నాడు పెళ్ళికొడుకు. పోండి అంటూ అతని కౌగిట్లో ఒదిగిపోయింది సీత. సీత, హనీమూన్కి భద్రాచలం అడవులకి వెళ్దామా? అలాగేనండి. సీత, నువ్వు మా గుహలో ఏ క్షణం అడుగు పెట్టావో కానీ అప్పుడే 4 మడ్డర్లు చేశాను తెలుసా? ఎంత మంచి కాలు నీది. ఏది ఆ అందాల పాదాన్ని ముద్దు పెట్టుకొని సీత పాదాన్ని చేతిలోకి తీసుకున్నాడు. చీ, కాలు పట్టుకుంటారేమిటండి అంటూ సిగ్గుగా వెనక్కు లాక్కుంది సీత. ఒసే సీత, ఇలా వచ్చి నాన్నకి భోజనం ఏర్పాట్లు చేయవే అన్న తల్లి కేకతో కలల ప్రపంచం నుంచి ఈ లోకంలోకి వచ్చి విసుగ్గా మొహం పెట్టి లోపలికి నడిచింది సీత. అన్నం తిని జోగారావు వెళ్ళిపోగానే మళ్ళా వచ్చి చేరింది అనసూయమ్మ. ఏం వదినా, పెళ్లివారొచ్చి వెళ్ళారుగా, అమ్మాయి నచ్చిందటనా? ఏదో ఆ కృష్ణుడి దయ వల్ల అమ్మాయి వాళ్ళకి నచ్చిందొదినా. ఇంకేం అదృష్టవంతురాలివి, ఇంతకు కట్నమెంత?
అబ్బాయి ఒరిస్సా అడవుల్లో ఏదో ట్రైనింగ్ చేస్తాడట. 10,000 ఖర్చు అవుతుంది. మమ్మల్నే పెట్టుకోమన్నారు. ఇకపోతే మీ అన్నయ్య గారి వీధుల్లో 4 రాసేయమన్నారు. అంటున్నానని ఏమనుకోకు కానీ వదినా, కట్నం కాస్త ఎక్కువే పెట్టేస్తున్నారేమో. ఆ వీధులు వేలం వేస్తే ఒక్కోదానికి 15,000 రావు. ఇంకా మొన్ననే మర్డరర్గా ప్రమోషన్ వచ్చిన వాడికి అంత కట్నం ఎక్కువ కాదు అనకూడదు. కానీ నువ్వు అన్నయ్య గారు ఇద్దరూ అమాయకులే సుమి. కాస్త బేరం ఆడితే ఓ వీధి తగ్గించేవారేమో. అటువంటి బేరాలంటే మీ అన్నయ్య గారికి చిరాకు వదినా. కట్నానిదేముంది, పిల్లా పిల్లాడు ఇష్టపడ్డారు అంతే చాలు. పిల్లాడు చూస్తే రౌడీలా లక్షణంగా ఉన్నాడు. ఆ రంగురంగుల బట్టలు, ప్యాంటు, అలా పైకి మడిచిన తీరు. నాకైతే కుర్రాడిని చూస్తే ముచ్చటేసింది సుమీ. అది కాదు వదినా, రామగుండం అడవిలో ఓ హైజాగర్ కుర్రాడు ఉన్నాడట. మరో 2 వీధులు రాసేస్తే ఎంచక్కా ఆ పెళ్లి కొడుకునే తెచ్చుకోవచ్చు. ఏమంటావు? ఒకసారి అంతా అయిపోయాక ఇక మాటలెందుకులే వదినా. అయినా మీ అన్నయ్య గారు అంటున్నారు, ఆ ట్రైనింగ్ ఏదో అయిపోతే మరో 2 ఏళ్లలోనే హైజాకర్ పోస్ట్కి వెళ్ళిపోతాట. అలాగా, అయితే పర్వాలేదులే. అన్నట్లుదినా, మా అమ్మాయికి ఈయనో సంబంధం చూశారు. ఇందాక నీ దగ్గర నుంచి మాట్లాడి వెళ్ళాను చూడు, అప్పుడు చెప్పారు కుర్రాడికి రైల్వేలో పనట. ఏం పని? ఏదో చిన్న పనేలే, లగేజ్ లిఫ్టర్ అట. అంటే ప్రయాణికుల సామాన్లు ఎత్తుకుపోవడం, చిన్న చిన్న గొలుసులు తెంపుకుపోవడం అలాంటివన్నమాట. అదేమిటొదినా, తెలిసి తెలిసి అటువంటి వాడికి ఇస్తున్నారు? చాలా ప్రమాదంతో కూడుకున్న పగలు డ్యూటీ ఉద్యోగమటగా అది. అంతకంటే ఏ ట్రైన్ డెకాయిట్కో ఇస్తే మంచిది కాదు. అంతంత కట్నాలు మేమెక్కడ పెట్టుకోగలం, చిల్లర దొంగలం నిట్టూరుస్తూ అంది అనసూయమ్మ. వీళ్ల మాటలు అలా సాగుతుండగానే హడావిడిగా వచ్చాడు జోగారావు. ఆశ్చర్యంగా చూశారు ఆడవాళ్ళిద్దరు. చోద్యంగా ఉందే, అన్నయ్య గారు ఇవాళ తెల్లారకుండానే వచ్చేశారు. బుగ్గలు నొక్కుంది అనసూయమ్మ. యశోద, కొంప బులిగింది. అనసూయమ్మ మాట వినిపించుకోకుండానే ఒగరుస్తూ అన్నాడు జోగారావు. ఏమైందండి? గాబరాగా అడిగింది యశోదమ్మ. ఈ మధ్య పగటిపూట అడవుల్లో పోలీసులు పడుతున్నారట. ఆ, పోలీసులే? ఆడవాళ్ళిద్దరి మొహాలు భయంతో పాలిపోయాయి. నిన్న మిట్ట మధ్యాహ్నం పూట పక్క అడవిలోకి వచ్చారట. ఓ గుహలో పడి 50,000 ఖరీదు చేసే నగలు డబ్బు పట్టుకుపోయారట. అమ్మో అమ్మో, గుండెలు బాదుకుంది యశోదమ్మ. ఇవాళో రేపో మన అడవిలోనూ పడొచ్చుననుకుంటున్నారు. ఎలాగండి ఇప్పుడు? వణుకుతున్న గొంతుతో అంది. అందుకేగా ఇవాళ త్వరగా వచ్చేసా. అడవిలో పోలీసులు పడకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాంలే, ధైర్యం చెబుతూ అన్నాడు జోగారావు. ఏం చేస్తున్నారు అన్నయ్య గారు? ఆతృతగా అడిగింది అనసూయమ్మ.
మొన్ననే టౌన్ నుంచి 4 ప్యాకేజీలు నిండుగా నాటు బాంబులు తెప్పించాం కదా. ఇవాళ వాటిని గుహకొకటి చొప్పున పంచిపెడతాం. ఇకపోతే సూర్యుడు ఉదయించిన తర్వాత ఒక్క దొంగ కూడా గుహ నుంచి బయటకు రాకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళు, పిల్లలు. మగాళ్ళం నలుగురేసి ఒక్కొక్క బ్యాచిగా ఏర్పడి పగలల్లా ఒక్కో బ్యాచి 2 గంటల చొప్పున కాపలా కాస్తాం. తమ పథకాన్ని వివరించి చెప్పాడు జోగారావు. అయినా కాలం కాని కాలంలో ఇలా హఠాత్తుగా అడవుల మీద పోలీసులు పడటమేమిటండి? ఆందోళనగా అంది యశోదమ్మ. నా ఉద్దేశం ఈ చుట్టుపక్కల అడవుల్లో ఎవరో పోలీసులకు సమాచారం అందించారని. ఓర్ని వాడి బుద్ధి పోలీసుల దోలా, వాడి నోట్లో పురుగులు పడ, గుండెలు బాదుకుంటూ బుగ్గలు నొక్కుకుంటూ అంది అనసూయమ్మ. చూడు చెల్లెమ్మ, తెల్లారిపోతుంది. ఇక మీ గుహకెళ్ళిపోవడం మంచిదేమో. ఇంకా కొన్నాళ్ల పాటు ఆడవాళ్లు సూర్యుడుదయించాక గుహ బయటికి తొంగి చూడకపోవడం మంచిది, అనసూయమ్మ వైపు తిరిగి అన్నాడు జోగారావు. ఇదిగో వెళ్తున్నాను అన్నయ్య గారు. అయినా ఈ మధ్య ఈ పోలీసులు బెడద ఎక్కువైందిలేండి అన్నయ్య గారు. మా చిన్నప్పుడు ఎప్పుడో ఏడాదికో రెండేళ్లకో ఒకసారి మిట్ట మధ్యాహ్నం పూట అడవిలో పడేవారు. ఇప్పుడు అలా కాదే, 2-3 నెలలకోసారి పడడమే. చోద్యం కాకపోతే మొన్న పక్కడవిలో అర్ధరాత్రి పూటే పడి దోచుకుపోలేదు. కలికాలం అమ్మా, కలికాలం. చెల్లెమ్మ ఇక గుర్తు చేశాడు జోగారావు. వెళ్తానన్నయ్య గారు, వెళ్తా. వెలుగొచ్చాక బయటికి వెళ్ళాలంటే నాకు చచ్చేంత భయం. వస్తాను వదినా. గుహ గుమ్మందాకా నడిచి ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కి తిరిగింది అనసూయమ్మ. అన్నట్టు ఈ విషయం విన్నావా వదినా? ఆ సుందరమ్మ కూతురు రాధలేదు, అది మొన్న తెల్లారేక ఊళ్ళోకి వెళ్తే ఓ పోలీసు పట్టుకున్నాడట. ఆ నిజమే. అయినా ఆ సుందరమ్మకి అదేం బుద్ధి, తెల్లారిన తర్వాత ఆడపిల్లని ఊళ్ళోకి పంపడమేమిటి? ఏమిటో వదిన, కాలం మారిపోయింది. ఏమిటో సాహసాలట, కరాటే ఫైటింగులట. ఆ పిల్ల పగటిపూట బయలుదేరడానికి సరిపోయింది, ఆ సుందరమ్మ పంపడానికి సరిపోయింది. అయినా పట్టపగలు ఊర్లో పోలీసులు తిరుగుతుంటారని తెలిసి కూడా ఆడపిల్లని అలా పంపడమేమిటి? నిజమే లేదు, ఒకసారి ఆడపిల్ల పోలీసుల చేతిలో పడితే ఏమైనా ఉందా? ఇక ఆ పిల్లకి జన్మలో పెళ్ళవుతుందా? అనసూయమ్మ, వెలుగొచ్చేస్తుంది, మళ్ళా గుర్తు చేశాడు జోగారావు. అమ్మో అమ్మో, అప్పుడే వెలుగొచ్చేస్తుందా? వస్తానన్నయ్య గారు, వస్తా వదిరా. హడావిడిగా బయటకు నడిచింది అనసూయమ్మ. ఒసేయ్, త్వరగా కాస్త టీ పెట్టి ఇవే, నే వెళ్ళాలి. గస్తీ తిరిగే మొదటి బ్యాచ్లోనే నేనున్నాను, హడావిడి పడుతూ అన్నాడు జోగులు. ఏమిటోనండి, పట్టపగలు గస్తీ తిరుగుతారంటేనే భయం వేస్తుంది. జాగ్రత్తగా ఉండండే, మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంటూ అంది యశోదమ్మ.
అంత భయం ఎందుకే పిచ్చి మొహమా? నేనేం ఊర్లోకి పోతున్నానా ఏమన్నానా? మన అడవిలోనేగా తిరిగేది. ఓ 4 రోజులు జాగ్రత్తగా ఉంటే సరి, ఈ పోలీసుల బెడద వదిలిపోతుంది ధైర్యంగా చెప్పాడు. పదండి, టీ పెట్టిస్తాను. వంట గుహలోకి నడిచింది యశోదమ్మ. ఓ వారం రోజులు చాలా టెన్షన్తో గడిచాయి అడవిలో వాళ్ళందరికీ. సూర్యుడి కిరణాలు చెట్ల ఆకుల సందుల్లోంచి పడుతూనే ఆడవాళ్ళు పిల్లలు గుహతలుపులేసేసుకుని పక్కల మీద వాలిపోతున్నారు. ఇక అర్ధరాత్రి పనులన్నీ అయ్యాక మర్రి చెట్ల కింద ఆడవాళ్లంతా చేరి మాట్లాడుకునే మాటల నిండా పోలీసులు కబుర్లే. మునుపట్ల తెల్లవారుజామున పిల్లలు అన్నం తినడానికి అల్లరి పెట్టినా, నిద్రపోవడానికి అల్లరి పెట్టినా అదిగో పోలీసోడు అంటూ భయపెట్టడం మానేశారు తల్లులు. తెల్లారుతున్నప్పుడు పోలీసన్న మాట ఉచ్చరించడానికే వాళ్ళకి భయం పట్టుకుంది. ఇక కళ్ళు తాగి మంటల చుట్టూ డ్యాన్సులు లేవు, తప్పట్లు కొడుతూ పాటలు లేవు. ఒక ముక్కలో చెప్పాలంటే అడవి ఊరికంటే అధ్వానమైపోయింది. వారం రోజులు బిక్కు బిక్కుమంటూ గడిచింది. ఈ భాగం ఇంతటితో సమాప్తమండి.